మహాభారతంలో విచిత్రవీర్యుడు సంతానం లేకుండానే మరణించాడు. మరి కురువంశం ఎలా ముందుకు సాగింది? రాజ్యానికి వారసుడు లేని ఆ సమయంలో సత్యవతి ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. వంశం అంతరించిపోతుంటే సత్యవతి తన మొదటి కుమారుడైన వేదవ్యాస మహర్షిని ప్రార్థిస్తుంది. తల్లి కోరిక మేరకు వ్యాసుడు తన తపశ్శక్తితో అంబిక, అంబాలికలకు సంతానాన్ని ప్రసాదించడానికి అంగీకరిస్తాడు. అయితే వ్యాసుడి భయంకరమైన రూపాన్ని చూసి అంబిక కళ్ళు మూసుకుంటుంది. అందుకే ఆమెకు పుట్టుకతోనే అంధుడైన ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. అంబాలిక భయంతో తెల్లగా అంటే పాండురోగం అయిపోతుంది. ఆమెకు పుట్టినవాడే పాండురాజు. చివరగా దాసికి విదురుడు జన్మిస్తాడు. ఆయన ధర్మానికి ప్రతిరూపం. ఒకే తండ్రికి పుట్టినా ఒకరు అంధత్వం వల్ల, మరొకరు అనారోగ్యం వల్ల బలహీనులయ్యారు. వీరిద్దరి మధ్యే భవిష్యత్తులో Hastinapuram సింహాసనం కోసం మొదటి బీజం పడింది. అంధుడైన ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం దక్కిందా, లేక పాండురాజుకే పట్టం కట్టారా? తరువాతి ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe. జై sri krishna.